భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ గ్రామంలోని ప్రైమరీ స్కూల్ని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ party నాయకత్వం బుధవారం సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ మండల కార్యదర్శి కొండా కౌశిక్, మండల నాయకులు చెన్నం మోహన్లు మాట్లాడుతూ, తేగడ గ్రామంలోని ప్రైమరీ స్కూల్ వెనక భాగంలో అతిపెద్ద వృక్షం పూర్తి స్థాయిలో ఎండిపోవటం జరిగిందని, ఆ చెట్టు పూర్తిగా విద్యార్థులు వాడే ఆ చెట్టు పూర్తిగా విద్యార్థులు వాడే బాత్రూం వైపు ఒరిగిపోవటం జరిగిందని అన్నారు.
కొండా కౌశిక్, నేను సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ మండల కార్యదర్శిని. ఈరోజు మా పార్టీ తేగడ గ్రామంలోని ప్రైమరీ స్కూల్ని సందర్శించడం జరిగింది. ఆ స్కూల్లో ఉన్నటువంటి ఒక అతిపెద్ద వృక్షం పూర్తి స్థాయిలో ఎండిపోయి పిల్లలు వాడుతున్నటువంటి బాత్రూమ్ వైపు పూర్తి స్థాయిలో ఒరిగిపోవడం జరిగింది. ఆ ఒరిగిపోయినటువంటి ఆ చెట్టు ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా పడిపోయే ప్రమాదం ఉంది. ఆల్రెడీ అధికారులకి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అనేక సార్లు ఈ ప్రమాదం ఉంది, పిల్లలకు ప్రమాదం పొంచి ఉంది, దయచేసి ఈ చెట్టును తొలగించాలని చెప్పి మేము అధికారులకు విన్నవించుకున్నామని చెప్పి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు తెలిపారు. అయినా సరే అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు మాకు తెలియపరిచారు. ఈ ఈ ఆ చెట్టును మాత్రం ఈ రోజు ఆ చెట్టు పడిపోయే పరిస్థితి ఉంటే అది ఏ రోజుకైనా సరే పిల్లలు ఆడుకునే గ్రౌండ్.